Praise lord. ఈరోజు కొరకైన దేవుని వాగ్దానము, అలసి ఉన్న వారి ఆశను తృప్తిపరచుదును. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. ప్రియ దేవుని జనాంగమా, మనము నమ్మిన దేవుడు మన ప్రతి అవసరాలను, ప్రతి ఆశలను, ప్రతి కోర్కెలను ఆయన తీర్చే దేవుడు. మేలుతో మన హృదయాన్ని తృప్తిపరిచే దేవుడు. మనకున్న ఆశలు, ఆలోచనలు, కోరికలు, మనము చేయాలనుకున్న పనులు చేయలేక అలసిపోయి ఉన్న పరిస్థితుల్లో ఆయన మన ఆశలన్నిటినీ నెరవేర్చే దేవుడు. మన ఆశలన్నిటినీ నెరవేర్చే దేవుని వాగ్దానం మన జీవితంలో నెరవేరును గాక.
ప్రభునందు ప్రియులైన మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నాం. మా ఈ కల్వరి గ్రేస్ పరిచర్య ఇంకా ముందుకు కొనసాగింపబడినట్లుగా, అనుదినము ఈ వాగ్దానాల ద్వారా అనేకులు ఆదరింపబడి బలపరచబడినట్లుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.